హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఈరోజు మన ఛానల్లో మిల్లీ మేకర్ రైస్ తయారయ్యే విధానం చూద్దాం. ముందుగా మిల్లీ మేకర్స్ని హాట్ వాటర్లో వేసి ఉడికించుకోవాలి. ఆ తర్వాత రెండు టమాటాలు కట్ చేసి పెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి కట్ చేసుకొని ప్యాన్ తీసుకొని ప్యాన్లో ఆయిల్ వేసి ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి, పోపు దినుసులు, కరివేపాకు వేసి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటాస్, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు, హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి మగ్గ పెట్టుకోవాలి. మనం ఈలోపు మసాలా రెడీ చేసుకుందాం. అల్లం, తెల్లగడ్డ వేసి మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన టమాటా అనేది మగ్గిపోతుంది. మగ్గే మగ్గిన తరువాత మనం ముందుగా పేస్ట్ చేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఆ తర్వాత one and half teaspoon కారం వేసి ఇంకా టూ మినిట్స్ ఉంచుకోవాలి. ఉంచిన తర్వాత ముందుగా ఉడికించుకున్న మిల్లీ మేకర్స్ వేసి బాగా మసాలా పట్టేంత వరకు బాగా మిక్స్ చేసుకోవాలి. ఆ మిక్స్ చేసిన తర్వాత కొత్తిమీర వేసి టూ మినిట్స్ ఉంచిన తర్వాత రైస్ వేసుకొని పూర్తిగా కలుపుకోవాలి. కలుపుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా, యమ్మీగా ఉండే meal maker rice ready. Maker rice ఇష్టమో కమెంట్ చేయండి and subscribe my channel. Thank you for watching.